ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ కొంతమంది వల్ల ఆయన కూడా అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకున్నాడు. మనతోనే ఉంటాడు, మనం కూడా ఆయనతోనే ఉంటాం. మన కార్యకర్తలందరూ కూడా 100కి 100% న్యాయం జరగకపోయినా మ్యాక్సిమం గా జరగడానికి కృషి చేస్తాం. ఏమి కూడా రాబోయే రోజుల్లో ఆదోనిలో అందరూ కలిసికట్టుగా రేపు వచ్చే స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఏ రకంగా అయితే మొత్తం మూడు పార్టీల వాళ్ళు కష్టపడి పనిచేసామో ఆ రకంగా చేసి స్థానిక సంస్థల్లో కూడా ఆదోని నియోజకవర్గంలో గుర్తింపు గౌరవం తెచ్చుకునే బాధ్యత మనమందరం కూడా తీసుకుందాం. Along with me, along with me and Chandrababu Naidu. కాబట్టి ఎవరు టెన్షన్ పడద్దండి. ఇన్ని రోజులు కష్టాలు కొద్దిగా వచ్చాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఒకటి ఒకటి ఈ నెలాఖరు లోపల మొత్తం క్లియర్ అవుతున్నాయి. నిన్నే రెండు క్లియర్ అయినాయి, ఇంకో మూడు ఉన్నాయి, అవి కూడా క్లియర్ అవుతాయి. దయచేసి మనమందరూ కూడా మన ఎమ్మెల్యేని గౌరవిద్దాం, ఆయన్ని కూడా మనల్ని గౌరవిస్తారు. మన
ఎన్టీఆర్! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ! తెలుగుదేశం పార్టీ!
తెలుగుదేశం! తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! మీనాక్షి గారి నాయకత్వం! మీనాక్షి గారి నాయకత్వం! మీనాక్షి గారి నాయకత్వం!